నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood box office. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు కానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
నా మీద ఊరుకోక, ఎవరనంటే నిజం అనుకుంటారు.
ఇన్నేళ్ళు నన్ను చూసాక కూడా నా ప్రేమ అర్థం కాలేదా యువరాజ్?
నీ మాట అబద్ధం, నీ ప్రేమంతా నాటకం. చాలక, దయచేసి ఇంకా నటించుకో.
ఎందుకన్నయ్య అలా మాట్లాడుతున్నావు? అక్క బాధపడుతుంది. నిన్ను బయటకు తీసుకుని రావడానికి అక్క ఎన్ని ప్రయత్నాలు చేసిందో తెలుసా?
వదిలే మధు, అర్థం చేసుకునే మనసే ఉంటే చెప్పాల్సిన అవసరం ఉండేదే కాదు.
ఆపండి మీరు మీ కపట ప్రేమలు.
అబ్బోడా, ఏం చేస్తా ఉండవురా?
యువరాజ్ చంపేస్తా చంపేస్తా.
మావయ్య గారు,
ఇంకొకసారి కౌశికి మీద కోపం చూపిస్తే చంపేస్తా. అక్కడి నుంచి చూస్తున్నాను, నా సీటు నా కంపెనీ అంటున్నావు. ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు ఆ కంపెనీ? ఎవరు కూర్చోబెడితే వచ్చింది నీకు అధికారం? ఇంట్లో అయినా ఆఫీస్లో అయినా కౌశికి ఏ నిర్ణయమైనా తీసుకునే హక్కు తనకుంది. కాదనే హక్కు గాని ప్రశ్నించే అధికారం గాని ఇక్కడ ఎవరికీ లేవు.
నీకేమైనా పిచ్చి పట్టిందా?
నువ్వు మాట్లాడుకో. కౌశికి ముందు నుంచున్న అధికారం కూడా లేనివాడు కౌశికిని నిందించినప్పుడు, నిలదీసినప్పుడే నేను పని చేసి ఉండాల్సింది. వెళ్ళరా, వెళ్ళి కౌశికి క్షమాపణ చెప్పు.
కిరణ్, నువ్వు ఇక్కడే ఉండు.
Okay ma'am.
Yuvraj చెప్పేది నీకే, వెళ్ళి అక్కకి క్షమాపణ చెప్పు.
నా తమ్ముడు నా క్షమాపణ చెప్పడం ఏంటి బాబాయ్? నాకు నీకంటే ఏది ఎక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు యువరాజ్. నేను ఇదంతా చేస్తుంది మన కుటుంబం మంచి కోసమే, అర్థం చేసుకో.
Welcome back Yuvraj.
JD, ఇంత చేసి మళ్ళీ నా ఇంట్లో అడుగు పెట్టడానికి ఎంత ధైర్యం జేడి నీకు?
మేము తప్పు చేయలేదు కాబట్టి ఎప్పుడూ భయపడలేదు, భయపడాల్సిన అవసరమూ రాలేదు కౌశికి గారు.
నువ్వు పడతావో లేస్తావో మాకెందుకు? ముందు నువ్వు మా ఇంట్లో నుంచి బయటికి పో.
మీ ఆఫీస్కి వచ్చినప్పుడు అది చేయొద్దు ఇది చేయకూడదని రూల్స్ మాట్లాడారు కదా. మా ఇంటికి వచ్చే ముందు అడిగి రావాలన్న సెన్స్ కూడా లేదా మీకు?
అతిథులుగా వస్తే మీరన్నట్టుగానే అడిగే వచ్చేవాళ్ళ నిష్క. అక్యూజ్డ్ ఇల్లు కదా, ఇలానే రావాలి.
యువరాజ్ నువ్వు ఆగు. చూడండి, సూరి అనే వ్యక్తి చనిపోలేదు. అయినా తప్పుడు కేసులు పెట్టి నా తమ్ముణ్ణి అరెస్ట్ చేసి కిడ్నాప్ చేశారు. ఇప్పుడు మళ్ళీ ఏం చేయడానికి ఇంటికొచ్చారు?
అప్పుడు ఇప్పుడు మేమొచ్చింది యువరాజ్ అనే హంతకుడు కోసమే.
JD JD, ఇంకోసారి నా తమ్ముణ్ణి హంతకుడు అంటే మాత్రం నువ్వు డ్యూటీలో ఉన్నావని కూడా చూడు.
జేడి, అది నీ అడ్డానేమో, ఇది మా ఇల్లు. ఇక్కడ ఎక్కువ తక్కువ మాట్లాడితే కథలు తారుమారైపోతాయి.
ఏంటి సార్, ప్లేస్ చూసి మారే మనిషిలా కనిపిస్తున్నానా? ప్లేస్ లో నా పవర్ ఉందా, చుట్టూ నా మనుషులున్నారా అని చూసుకొని మాట్లాడే మనిషిని కాను. అన్యాయం అనిపిస్తే ఎక్కడైనా అడ్డుగా నిలబడిపోతా, ఎంత కష్టమైనా న్యాయం పక్కనే నిలబడతా.
చూడండి, ఇక్కడ ఇష్యూ చేయడానికి కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కానీ మాకు లేదు. మేం నేరస్తుని అరెస్ట్ చేయడానికే వచ్చాం.
ఇంతకీ నేను అసలు హంతకుడిని ఎలా అయ్యాను? నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? మీ దగ్గర వారెంట్ ఉందా?
యువరాజ్, నిన్ను అరెస్ట్ చేయడానికి వారెంట్. ఇక కంప్లైంట్ ఏంటంటే మీరే చూద్దరు గాని రండి. ఇక్కడ టీవీ ఎక్కడుంది? ఓ, ఇక్కడుందా?
అందరికీ నమస్కారం. నా పేరు సూరి. వజ్రపాటి యువరాజ్ నా మీద హత్యా ప్రయత్నం చేసినందుకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. మాకు కొన్ని కుటుంబ గొడవలు ఉండడం వల్ల యువరాజు నా మీద కక్ష కట్టి నన్ను చంపాలని చూస్తున్నాడు. అతని వల్ల నాకు ప్రాణహాని కూడా ఉందని పోలీసులతో చెప్పాను. పోలీసులు నాకు న్యాయం చేస్తారని పూర్తి నమ్మకంతో ఉన్నాను. కేదార్కి నీ కొడుగ్గా గుర్తింపు ఇవ్వాలి, నీ ప్రేమను పంచాలి, నీ ఆస్తిలో వాటా ఇవ్వాలి, ఈ ఇంట్లో స్థానం ఇవ్వాలి. పై వాటిలో ఏ ఒక్కటి జరక్కపోయినా మీడియా ముందు నీ బతుకు బయట పెడతాను.
అసలు మీకు వజ్రపాటి కుటుంబానికి సంబంధం ఏంటి? అంత పేరు ప్రఖ్యాతులుగాంచిన ఆ కుటుంబంతో మీకు గొడవేంటి సార్?
నేను సుధాకర్ ఒకప్పుడు ఫ్రెండ్స్. ఇక మా గొడవ విషయానికి వస్తే అది మా ఇద్దరికి సంబంధించిన విషయం.
చెప్పండి సార్.
అవసరం వచ్చినప్పుడు మీ అందరికీ తప్పకుండా చెప్తాను.
కంప్లైంట్ ఏంటో అందరికీ క్లారిటీ వచ్చిందా, లేదా ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
స్టేషన్ నుంచి పారిపోతే అంతా అయిపోయిందనుకున్నావా యువరాజ్? నువ్వు చేసిన తప్పులకి శిక్ష అనుభవించక తప్పదు.
ఊరు పేరు లేని ఒక అతను ఎవరో కంప్లైంట్ ఇస్తే నా తమ్ముడిని అరెస్ట్ చేస్తున్నారా? ఇదేనా నువ్వు నమ్మే న్యాయం?
పేరు ముందున్న ఇంటి పేరు బట్టి మాటల్లో మర్యాద మారుతుందేమో కానీ న్యాయం మారదు కౌశికి గారు.
ప్లీజ్ కౌశికి గారు, మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి.
నా తమ్ముడిని తీసుకుని వెళ్ళడానికి నేను ఒప్పుకో.
మీరొప్పుకున్నా ఒప్పుకోకపోయినా యువరాజ్ ని తీసుకుని వెళ్లి తీరుతాం. అడ్డొచ్చిన అందరినీ అరెస్ట్ చేసైనా యువరాజ్ ని తీసుకుని వెళ్తాం.
జేడి, అరెస్ట్ చేస్తావా? మమ్మల్ని అరెస్ట్ చేస్తావా? ఏది చేయి చూస్తాం.
కిరణ్, కిరణ్, అడ్డొచ్చి చూడండి కమలాకర్ గారు ఎలా చేస్తాను.
ఇదిగోండి మ్యామ్.
జేడి, మా ఆయన్ని తీసుకెళ్ళకండి జేడి.
అమ్మే, సరేనమ్మే.
మీరందరూ ఏం మాట్లాడాలనుకున్నా స్టేషన్కి వచ్చి మాట్లాడండి.
అమ్మే, ఏదో ఒకటి చేసి అబ్బోడిని తీసుకుపోకుండా ఆపు. పోయిన తూరు తీసుకుపోయినప్పుడు ఏమైందో గుర్తుంది కదా. అమ్మిని నువ్వే ఆపగలవమ్మి. రా రా.
తప్పు చేస్తున్నారు కౌశికి గారు.
మొదలు పెట్టింది నువ్వే జేడి, తప్పడం లేదు. నా తమ్ముడిని వదిలేసి వెళ్ళిపో. నువ్వు చేసిన తప్పులన్నింటినీ క్షమించి వదిలేస్తాను.
మా ఆయన్ని ఒక్క అడుగు కూడా కదలివ్వం.
మేమంటూ ఇక్కడి నుంచి వెళ్తే అది యువరాజ్ ని తీసుకునే వెళ్తాం. ఇక మీ ఇష్టం.
లేదు జేడి, ఈ రోజు మాత్రం నువ్వు అనుకున్నది జరగదు, జరగనివ్వం. ఏం చేస్తావో చేసుకో.
ఓకే, ఇంత దూరం తీసుకుని రాకూడదు అనుకున్నాను, కానీ తప్పడం లేదు కమలాకర్ గారు. ఒక పోలీస్ అధికారిని డ్యూటీ చేయకుండా ఆపడం చట్టరీత్యా నేరం. మర్యాదగా అడ్డు తప్పుకోండి, లేకపోతే యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
నన్ను కాల్చి నా తమ్ముడిని తీసుకెళ్ళు జేడి. గన్నులో ఉన్న బుల్లెట్ కి నా ప్రేమ మాట మారదు జేడి.
జేడీ గురించి తెలిసిన వాడిగా చెప్తున్నాను, జేడీ వెనకడుగు వేయదు కౌశికి గారు. ప్లీజ్ అడ్డు జరగండి. ఏమున్నా స్టేషన్కి వచ్చి మాట్లాడండి. ప్లీజ్ కౌశికి గారు, పక్కకెళ్ళండి.
ఎంత ధైర్యం ఉంటే మా వదిన చెయ్యి పట్టుకుంటావ్రా?
రై, మా ఇంటి ఆడపిల్ల చేయి పట్టుకుంటావరా నిన్ను?
డ్యూటీలో ఆడ మొగ అన్న తేడా ఉండదు కమలాకర్ గారు. అపరాధి నిరపరాధి మాత్రమే ఉంటుంది. అక్క అన్న భావంతో పట్టుకున్నాడు. అయినా మనసు నిండా విషం ఉన్న మీకు ఈ విషయం అర్థం కాదు. ఇంకోసారి నాకు అడ్డుపడితే ఇలా మాటలతో అయితే చెప్పను.
అవునా? సరే, నేనేంటన్నది చూపిస్తాను. కూర్చోండి, కూర్చో, కూర్చోరా బూచి.
తొక్కి, తొక్కించు, తొక్కించి చంపేయ్. అందరిని చంపేసి తీసుకెళ్ళు. తొక్కి.
ఏంటి జేడి, అత్తారింటికి వచ్చినట్టు వచ్చి నన్ను తీసుకెళ్ళిపోదాం అనుకున్నావా? మా వాళ్ళు నన్ను గేట్ కూడా దాటనివ్వరు.
తొక్కించుకుని తీసుకెళ్ళు, తీసుకెళ్ళు.
కమలాకర్ గారు ఏం చేస్తున్నారు?
నా కొడుకుని తీసుకొని పోనివ్వము.
కాదు కూడదు అంటారా? మా మీద నుంచి కార్ని పోనిచ్చి అప్పుడు తీసుకెళ్ళండి.
నిషిక ప్లీజ్, మా డ్యూటీకి అడ్డు రాకండి, దయచేసి పక్కకెళ్ళండి.
నా కొడుకుని వదిలిపెట్టి వెళ్ళండి, మేము అప్పుడు లేస్తాము. నా కొడుకునంటూ తీసుకెళ్లాల్సి వస్తే అది నా శవం మీద నుంచి తీసుకెళ్ళండి.
మా శవాల మీద నుంచి తీసుకెళ్ళండి, రండి.
కూర్చోకేడి.
ఎవరిది ఆ తిక్కల్ది? మన మీద ఎక్కించేస్తే ఏం చేసేది?
ఏంటి, ఒక్కళ్ళని అరెస్ట్ చేయడానికి ఇంతమందిని చంపుతుందా? ఏం భయపడకొదినా, ఆ జేడీకి అంత సీన్ లేదు.
తొక్కండి.
వెనక్కి మావయ్య.
చెప్పే కదా వదినా, ఆ జేడీ మన ముందు తలొగ్గి తీరాల్సిందే. ఇప్పుడు యువరాజుని దించేసి ఇక్కడి నుండి వెళ్ళిపోతుంది చూడు.
తిక్కలు ఎక్కించేస్తుందని చెప్పుంటాను కదా.
ప్రాణభయంతో పారిపోయిన మీ ప్రేమ, కన్ను గుండెల మీద పెట్టుకుని మరీ ఆపాలని చూసిన ఆవిడ ప్రేమ, రెండు ఒకటేనా? జై హింద్ సార్.
జై హింద్.
యువరాజ్ ని తీసుకుని ఇప్పుడే ఆఫీస్ కి స్టార్ట్ అయ్యాం సార్.
మన ఆఫీస్ కాదు, డీజీపీ ఆఫీస్ దగ్గరికి రండి.
Okay sir.
ఏంటంటే జేడి?
డీజీపీ ఆఫీస్ కి రమ్మని చెప్పారు. కిరణ్, యువరాజ్ జాగ్రత్త.
Okay ma'am.
What's happening Sadhu? ఎందుకని వజ్రపాటి వాళ్ళ విషయంలో ఇంత న్యూసెస్ జరుగుతోంది? కౌశిక్ గారి ఫ్యామిలీకున్న పేరు ప్రతిష్టలు మర్చిపోయి ప్రవర్తిస్తున్నారా? వాళ్ళ తమ్ముణ్ణి ఎందుకు అరెస్ట్ చేశారని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమని హోమ్ మినిస్టర్ నుంచి కాల్ వచ్చింది. అసలు ఏం జరుగుతోంది?
సార్, అది యాక్చువల్ గా
అమ్మా, వీడు నా కొడుకేనమ్మా.
అది సార్ జరిగింది.
మరి ఇప్పుడు ఎందుకు యువరాజును అరెస్ట్ చేశారు? మీరు అరెస్ట్ చేసి కేసు ఫైల్ చేసినా కూడా ఈ కేసు నిలబడదని మీకు తెలీదా?
తెలుసు సార్, కానీ మీనన్ని పట్టుకోవడానికి మనకున్న సేఫెస్ట్ అండ్ ఈజియెస్ట్ వేనే యువరాజ్ సార్. సిటీలో ఉన్న అన్ని ఆపరేషన్స్, స్టేట్ లో మాక్సిమం ఆపరేషన్స్ మీనన్ యువరాజ్ తోనే చేయిస్తున్నాడు.
డ్రగ్స్, ఆర్మ్స్, కిడ్నాప్స్, సెటిల్మెంట్స్ ఇలా అన్నింటి గురించి యువరాజ్ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది సార్. రీసెంట్ గా హనుమాన్ జయంతి రోజు కూడా మినిస్టర్ ని కాపాడగలిగింది యువరాజ్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వల్లే సార్.
రేపు పొద్దున హనుమాన్ జయంతి ఉత్సవాల్లో మినిస్టర్ని కిడ్నాప్ చేయబోతున్నా. మినిస్టర్ని కిడ్నాప్.
యువరాజుని ఇంకొన్ని రోజులు జేడీ కస్టడీలో ఉంచితే మీనన్ చాప్టర్ ని క్లోజ్ చేసేస్తుంది సార్.
సి జేడి, నీ కెపాసిటీలో గాని క్యాలిబర్లో కానీ నాకు ఏ డౌటు లేదు. డిపార్ట్మెంట్ లో చూసిన most efficient and effective police officer నువ్వు. కానీ నువ్వు తలపడాలనుకుంటున్నది, నీకు ఎదురుగా నిలబడింది వజ్రపాటి కౌశిక్. వజ్రపాటు తీసుకొచ్చింది తన తమ్ముణ్ణి మాత్రమే కాదు, తన పరువుని కూడా. ఆవిడ పరువు జోలికొస్తే ఎవ్వర్నీ వదలదు. యువరాజ్కి అండర్ వరల్డ్ లో సంబంధం ఉందని ప్రూఫ్స్ తీసుకొచ్చి కేసు స్ట్రాంగ్ చేయండి. లేదా సూరి కేసులో I witness అయినా తీసుకురండి. కనీసం యువరాజ్తో ఆ నేరం చేశాననైనా ఒప్పించండి.
Okay sir.
24 hours లోపు ఇవేమీ జరగకపోతే యువరాజ్ని రిలీజ్ చేయండి. అంతకు మించి నేనేమీ చేయలేను.
సార్, అది
You may leave now, you may leave now, you may leave now.
జై హింద్ సార్.
ఆ జేడి, మేనన్ని పట్టుకోవడం మాత్రమే కాదు, వాడి ప్లేస్ లో మళ్ళీ ఎవరు రాకుండా, రావాలంటే భయపడేలా చేయండి. ముందు వాడి అన్ని ఆపరేషన్స్ ని దెబ్బ కొడుతూ ఆ తర్వాత మేనన్ని కొడితే దెబ్బ గట్టిగా తగులుతుంది. All the best JD.
Thank you sir.
Go. నువ్వు తీసుకొచ్చింది తన తమ్ముణ్ణి మాత్రమే కాదు, తన పరువుని కూడా. ఆవిడ పరువు జోలికొస్తే ఎవ్వర్నీ వదలదు.